idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది? నిన్న హీరో అక్కినేని Nagarjuna ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, ఇవాళ నాగచైతన్య సమంత విడాకుల ఇష్యూ. ఏంటిదంతా? అనుకోకుండా జరుగుతుందా లేక కావాలనే టార్గెట్ చేశారా? ఎన్ కన్వెన్షన్ కూల్చివేత టైంలో అక్కినేని Nagarjuna ఫ్యామిలీని తెలంగాణ సర్కార్ టార్గెట్ చేసిందన్న ఆరోపణల్లో నిజం ఉందా? ప్రస్తుతం konda surekha రగిల్చిన రాజకీయ చిచ్చు కాంగ్రెస్ పార్టీని, రేవంత్ సర్కార్ను ఇరకాటంలో పడేసిందా? ఇంతకీ బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది? రాజకీయ నేతలు, సినిమా స్టార్లది అవినాభావ సంబంధమే. మరీ ముఖ్యంగా సినీ నటులకు, పొలిటికల్ లీడర్లకు మధ్య సత్సంబంధాలు ఉండడం కామనే. అయితే ఇవి ఒక్కోసారి అనుకోని ఇబ్బందులుగా మారుతుంటాయి. ఇప్పుడు టాలీవుడ్ నటుడు అక్కినేని Nagarjuna ఫ్యామిలీ విషయంలోనూ ఇదే జరుగుతుందన్న చర్చ మొదలైంది. హైడ్రా ఈ పేరు చెబితే అంతా హడల్. హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతల అంశం ఇప్పుడు హాట్ టాపిక్ గా రగులుతూనే ఉంది. హైడ్రా పేరు మార్మోగింది మాత్రం నటుడు Nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను కూల్చివేసినప్పుడే. సినిమా రంగంలో పెద్ద కుటుంబానికి చెందిన Nagarjuna ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను హైడ్రా కూల్చేసిందంట అనే వార్త అటు టాలీవుడ్ లో ఇటు పొలిటికల్ సర్కిల్లో తెగ హడావిడి చేసేసింది. దీనిపై రోజుల తరబడి చర్చోపచర్చలు జరిగాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి Nagarjuna సన్నిహితంగా మెలిగేవారని, అందుకే ఆయన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కు ఎసరొచ్చిందని వాదనలు టాలీవుడ్ అండ్ పొలిటికల్ సర్కిల్లో బాగా హల్చల్ చేశాయి. అప్పట్లో Nagarjuna కోడలుగా ఉన్న ఇప్పటి మాజీ కోడలు హీరోయిన్ సమంత తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ గా ఉండేవారు. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. దీంతో బీఆర్ఎస్ నే కాకుండా గతంలో ఆ పార్టీకి సన్నిహితంగా మెలిగిన వారిని కూడా రేవంత్ సర్కార్ టార్గెట్ చేసిందన్న వాదనలు ఉన్నాయి. అందుకే ఎస్పెషల్లీ టాలీవుడ్ కు చెందిన వారిలో Nagarjuna టార్గెట్ గా ఆయనకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను కూల్చారనే ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ ఇష్యూలో రేవంత్ సర్కార్ కు వ్యతిరేకత కంటే సానుకూలత ఎక్కువ వచ్చిందని చెప్పాలి. సీఎం రేవంత్ Nagarjuna ను ప్రత్యేకంగా ఏమీ టార్గెట్ చేయలేదని, హైడ్రా బాధ్యతల నిర్వహణలో భాగంగా తన పర భేదం లేకుండా ఒకే ధోరణిలో వెళ్తుందన్న వాదనలు వినిపించాయి. తన వాళ్ళు పరాయి వాళ్ళనే తేడా లేకుండా ఆక్రమణల కూల్చివేతలో హైడ్రా పారదర్శకంగా వ్యవహరించిందని రేవంత్ సర్కార్పై కొందరు ప్రశంసలు కురిపించారు కూడా. ఆ తర్వాత దీనిపై పెద్దగా చర్చ జరగలేదు. సో ఈ ఇష్యూలో ప్రభుత్వానికి పాజిటివ్ మైలేజ్ బాగానే వచ్చిందని చెప్పాలి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం డిఫెన్స్ లో పడే సిచ్యువేషన్ వచ్చింది. అది కూడా అక్కినేని Nagarjuna ఫ్యామిలీ గురించే. మంత్రి Konda Surekha B R S working president KTR ను విమర్శించారు. ఇందులో హీరో నాగచైతన్య, హీరోయిన్ సమంతల విడాకుల అంశం ప్రస్తావించడం పొలిటికల్ దుమారాన్ని రేపింది. అసలు Nagarjuna, చైతు, సమంతలకు రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేకున్నా వారిని చర్చలోకి లాగడం పెద్ద వివాదమై కూర్చుంది. అటు రాజకీయ నేతల నుంచి కాకుండా ఇటు టాలీవుడ్ ప్రముఖుల నుంచి కూడా మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు. ఏ ఉద్దేశంతో వాళ్ళను ఇందులోకి లాగి కాంట్రవర్సీని చేస్తారన్న చర్చ జరుగుతుంది. ఇది అనుకోకుండా జరిగిందా లేక వాంటెడ్లీ Nagarjuna ఫ్యామిలీ టార్గెట్ గా జరిగిందా అనేది అందరిలో మెదులుతున్న ప్రశ్న. గతంలో నాకు బీఆర్ఎస్ సర్కార్తో రాసుకు పూసుకొని తిరగడం వల్లే ఈ నిందలను పడాల్సి వస్తుందన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. Nagarjuna ఎన్ కన్వెన్షన్ ను కూల్చినప్పుడు ఇదంతా పరిపాలనా సంస్కరణలో భాగమన్న వాదనలు వినిపించాయి.
రేవంత్ సర్కార్ చేసిన దాంట్లో పెద్ద తప్పేం లేదని, ఎవరి ఒత్తిడులకు ప్రభుత్వం లొంగకుండా ముక్కుసూటిగా వెళ్తుందన్న ప్రశంసలు దక్కాయి. అట్ the same time ఈసారి మాత్రం konda surekha వ్యాఖ్యలతో రేవంత్ సర్కార్ డిఫెన్స్ లో పడాల్సి వచ్చింది. తీవ్రమైన వ్యతిరేకత పొలిటికల్ సినీ వర్గాల నుంచి ఎదుర్కొంటుంది కాంగ్రెస్ సర్కార్. ఇది ఓ రకంగా రేవంత్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసిందని అనుకుంటున్నారు. నిజంగానే nagarjunanu టార్గెట్ చేసుకుని కావాలనే ఈ వ్యాఖ్యలు చేశారన్న నిందలు ప్రభుత్వంపై పడుతున్నాయి. మరి ఈ వివాదానికి ఎలా ముగింపు పలుకుతారనేది వెయిట్ చేసి చూడాలి.